Friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో onionpakoda ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
వేసుకున్నాం. అలాగే పెనం పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకునేకి మనము పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకున్నాం, నూనె వేసుకున్నాం. చూడండి, ఇలా నూనె వేసుకున్నాక ఈ నూనె కాగే లోపల ఎర్రగడ్డలు ఇలా కోసుకొని పెట్టుకోవాలి. బాగా ఇలా ఆనియన్ చేసుకోవాలి కదా, onionpakoda చేసుకోవాలి కాబట్టి ఇలాగే ఉండాలి జంపుగా.
ఆనియన్ పకోడాకి ఇలాగే ఉండాలి.
ఇలా వేసుకున్నాక శనగపిండి వేసుకున్నాం. మనకి దానికి తగినంత చూడండి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. అలాగే సాల్ట్ కొంచెం వేసుకున్నాం. కొంచెం కారం వేసుకున్నాం. అలాగే జీలకర్ర వేసుకున్నాం, బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకున్నాం. బాగా గట్టిగా కలుపుకోవాలి, ఇలాగ లేకోకుండా. నేను రసం చేసిన కదా, రసం లేకి నంచుకుండేకి పిండి కాలే కదా, ఇంకా కొంచెం వేసుకున్నాము, సరేనా. ఇప్పుడు కలుపుకున్నాం బాగా. అంత ఎక్కువ ఉండకూడదు, అంత తక్కువ ఉండకూడదు పిండి. మళ్ళీ పిండి పిండి ఎక్కువ ఉంటుంది. ఎర్రగడ్డలు కొంచెం బాగుండాలి కదా, అందుకని ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఎర్రగడ్డలకు అన్నీ పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి,
అంతేనా?
ఉండండి మర్చిపోయా, కొంచెం వంట సోడా వేసుకున్నాం, మర్చిపోయేప్పుడు. అలాగే కొన్ని వాటర్ వేసుకున్నాం.
అక్కడ నూనె కాగే లోపల ఇక్కడ ఇవన్నీ కలుపుకోవాలి. అందుకు ఫస్ట్ నూనె స్టవ్ వెలిగించుకొని నూనె పెట్టుకున్నా పొయ్యి మీద. అవి కాగే లోపల ఇవి కలిపి పెట్టుకుంటే వేసుకోవచ్చు, బిరిక్కని తొందరగా అయిపోతుంది. ఇంకా దీంట్లో కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకోవచ్చు. మా పిల్లలు అవన్నీ తినరు కాబట్టి ఇవి కారము జీలకర్ర వేసినా కానీ తినరు, కానీ వేసిన మాకు ఇష్టమని ఇంకా అవన్నీ అర్థం చేసుకుంటారని. ఇప్పుడు నూనె కాగిందిలే చూద్దాము. ఇలా పెడితే హీట్ వస్తుంది, ఇంకా కాగలే. ఇప్పుడు నూనె కాగింది వేసుకున్నాం. మనకి ఎలా కాల్చింటే అలా వేసుకున్నాం. ఇలా వేసుకోవాలి.
చిన్న చిన్నగా.
ఇలా అలా వేసుకొని చూడండి, ఇలా బాగా వేగాలి, బాగా ఎర్రగా వేగాలి. చూడండి, ఇలా ఎర్రగా కాగాలి. పకోడా అంటే ఇలా ఎర్రగా ఉండాలి. చూడండి, మా పకోడా వేడి వేడి పకోడా రెడీ అయిపోయింది. మా ఆయన తిని ఎలా ఉందో చెప్తాడు, సరేనా? ఇలా మీ ఇంట్లో చేసుకోండి, రసం లేకి నంచుకుండే బాగుంటాయి. అన్నీ జారిపోతాండే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా డాడీ ఎలా ఉందో చెప్తాడు.
పకోడీ మా ఆయనకి ఇస్తే మా ఆయనకి ఫీవర్ వచ్చింది, అందుకు ఆయిల్ వద్దు నాకు, నేను వడలు తినను అన్నాడు. అందుకని నేను తిని చెప్తా ఎలా ఉన్నాయో. సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే ఇలాగే చేసుకోండి.
మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye friends, please subscribe.
Bye bye.